హాయ్ అండి, ఈరోజు వీడియోలో కట్స్ పైకి ఎత్తినట్టు రాకుండా ఫినిషింగ్ వచ్చేలాగా ఎలాగా కట్ చేయాలో ఎలా కుట్టాలో చెప్తాను. అయితే నేను ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా. అయితే పైకి ఎత్తినట్టు రాకుండా ఉండాలి అంటే ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కాకుండా మనం సపరేట్గా ఇలా పీస్ తీసుకోవాలి. అందుకని నేను ఒకటి పావు మీటర్ అయితే పడుతుందని చెప్పాను. ఇలా తీసుకుంటే కట్స్ అనేవి దళసరిగా ఉండి పైకి లేవవన్నమాట, తేలిగ్గా ఉంటేనే పైకి లేస్తాయి. అయితే కొన్ని క్లాతులు అంటే బ్లౌజ్ పీసులు బరువుగానే ఉంటాయి, అంటే దళసరిగా ఉంటాయి. వాటికి మనం ఇలాగ సపరేట్గా క్లాత్ అవసరం లేదు. పల్చగా ఉన్న బ్లౌజ్ పీసులు ఉంటాయి చూసారా, అవి మాత్రం ఖచ్చితంగా ఇంకొక లేయర్ వేయాలి. నేను చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కూడా నెక్ కట్ చేయకుండా జస్ట్ మార్కింగ్ వేసేసి వదిలేశాను. ఇప్పుడు సపరేట్గా ఇంకొక పీస్ తీసుకుని దీనికి క్యాన్వాస్ అనేది జాయిన్ చేస్తాను అనమాట. అర్థమైంది కదా. పొడుగు ఖర్చులతో కలిపి తీసేసుకుంటున్నాను. క్యాన్వాస్ కింద ఒక వన్ ఇంచ్ అయినా ఎగస్ట్రా పెట్టుకోవాలి. పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. నెక్ విడ్త్ రెండు పావు తీసుకున్నాను కదా, పైన కింద వచ్చేసి మూడు ఇంచులు కదా. సేమ్ మనం నెక్కి ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. రెండు పావు కింద వచ్చేసి మూడు ఇంచులు అనమాట. ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోండి. తిప్పుకుని ఒక వన్ ఇంచ్ వరకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇలాగా ఎగస్ట్రా ఉంచుకోండి. మనకి ఎగస్ట్రా కావాలి. కట్ వర్క్ ఎప్పుడైనా సరే లైన్ మన వైపు కాకుండా ఒక హాఫ్ ఇంచు ఇలాగ ఎగస్ట్రా పెట్టుకుని కట్స్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. లేదంటే కట్స్ అనేవి దగ్గరగా వచ్చేసి మనకి కర్వ్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట, నెక్ చిన్నగా అయిపోతుంది. సో నేనైతే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను చూసారు, కట్స్ కోసం మాత్రమే, వేరే దానికోసం కాదు, కట్స్ కోసం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఏదైనా ఒక మూత తీసేసుకుని ఈ హాఫ్ ఇంచులోనే కర్వ్ అనేది తిప్పాలి. ఇలా హాఫ్ ఇంచులోనే కర్వ్ అనేది ఇలా నీట్గా తిప్పుకోవాలన్నమాట. కనిపిస్తుంది కదా, మనం ఎక్కడైతే ఎండ్ అయిందో కర్వ్ మళ్ళీ అక్కడి నుంచి మూత పెట్టుకుని స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగా ఒక సిస్టర్ ట్రై చేశారంట మన వీడియో చూసి, చాలా బాగా వచ్చిందంట. ఇదిగోండి ఇలాగా, ఓకేనా. ఇలా పెట్టేసుకుని మీరు ఇలా తిప్పేసుకోవాలన్నమాట. ఏ మూతైనా పర్లేదు, చిన్నది పెద్దది అది చూసుకోండి మీకు కట్స్ విడ్త్ని బట్టి. నేనైతే ఇంత ఇస్తే నేను చూపించాను కదా వీడియోలో, అలా వచ్చిందనమాట. ఇంకో కొంచెం పెద్ద మూత అయితే ఇంకో కొంచెం పెద్దగా వస్తుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసాం కదా, అక్కడ వరకు అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత పైన స్ట్రైట్గానే రావాలి. అయిపోయిందండి. ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి ఇదంతా కూడాని. ఇది అయిపోయిన తర్వాత కట్స్ ఎలాగున్నాయి అలాగ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఒక పిన్ను పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కట్ చేయడానికి. ఇక్కడ చూడండి, ఇక్కడ మిడిల్ టక్ ఇక్కడ నుంచి ఇలా వచ్చేసుకుని ఇలా రావాలన్నమాట. ఇది షోల్డర్లోకి వెళ్ళిపోతుంది ఖర్చు అంతా కూడాని. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ రావాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా మంచిగా హాఫ్ ఇంచ్ విడుతుతోటి నీట్గా రావాలన్నమాట. ఇక్కడ కూడా అంతే.
ఈ సైడ్ కూడా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో కట్స్ అనేవి. సో ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే చూపిస్తాను. ఇలా తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం గమ్ము పెట్టేసి ఎగస్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా, దాని మీద పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ బాక్స్ అనేది మరీ తక్కువలో ఉంటే అంటుకోదు, మరీ ఎక్కువ ఉంటే మన క్లాత్ కాలిపోతుందని భయం ఉంటుంది కదా. నేనైతే కాటన్ ఆప్షన్లో పెట్టుకుని ఐరన్ చేస్తాను అనమాట. ఎందుకంటే మనం తీసుకున్న ఈ పీస్ కూడా కాటన్ కాబట్టి ఆప్షన్కి దాని హీట్కి సెట్ అవుతుంది. సో ఇలా ఉండాలండి, ఇంత ఎగస్ట్రా ఉండాలి క్లాత్. ఎందుకు ఎగస్ట్రా తీసుకున్నానంటే నేను తీసుకున్న బ్లౌజ్ పీసు బాగా పలచగా ఉంది. మనం డైరెక్ట్గా కుట్టేస్తే కట్స్ పైకి ఎత్తేస్తాయి, లేదంటే లోపల ఉన్న క్యాన్వాస్ అనేది బయట కనిపిస్తుంది. అలా కాకుండా ఇలా సపరేట్గా క్లాత్ తోటి చేసుకుంటే మీకు కట్స్ అనేవి పైకి ఎత్తినట్టు రావన్నమాట. ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోండి. ఇలా చక్కగా ఐరన్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేసుకుని పిన్స్ పెట్టుకోండి. మీకు అంతగా ఇబ్బందిగా ఉంటే పిన్స్ పెట్టేసుకోండి. పిన్స్ పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. మన నార్మల్ ఐరన్ చేసేదానికన్నా కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. కట్స్ దగ్గర ఇలాగా ముడతలు వచ్చేస్తుంది అనమాట మనం సరిగ్గా చేసుకోకపోతే. సో అయిపోయింది. ఇప్పుడు కట్ చేయకండి, ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని అప్పుడు కట్ చేసుకోవాలన్నమాట కుట్టిన తర్వాత. నేను ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. నేను బ్యాక్ నెక్లో మధ్యలోంచి కట్ చేసిన పీస్ ఉందన్నమాట. ఇదిగోండి, క్యాన్వాస్ అనేది ఫ్రంట్ పార్ట్ కోసం వాడుతున్నాను, క్లాత్ వేస్ట్ అవ్వకుండా క్యాన్వాస్ క్లాత్ అనేది. ఇది ఫ్రంట్ పార్ట్ ఒక సైడే వేస్తున్నాను, రైట్ సైడ్ వేస్తున్నాను, లెఫ్ట్ సైడ్కి వేయట్లేదు. ఇంకోండి, ఇలా ప్రెస్ చేసుకుంటే మీకు ఇలా వచ్చేస్తుంది. దీన్ని బట్టి మీరు చూసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. ఇలాగా ఇలా చూసుకుని మనకి ఇలా వచ్చింది కదా, దీన్ని బట్టి వెళ్ళిపోవాలన్నమాట. నేను దీని ఏమి ఐరన్ చేయాల్సిన అవసరం లేదండి, చిన్నదే కదా. ఐరన్ చేయకుండా కూడా ఎలా కుట్టొచ్చుకో చెప్తాను ఇప్పుడు. ఇంకా ఫ్రంట్ పార్ట్కి కూడా మనం ఎగస్ట్రా క్లాత్ అయితే తీసుకోవాలండి. బ్యాక్కి ఎలాగైతే క్లాత్ తీసుకున్నామో మనకి ఫ్రంట్ కూడా అలాగే తీసుకోవాలన్నమాట. ఇలా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసాను. ఒక హాఫ్ ఇంచు ఇలా ఖర్చు ఎందుకు తీసుకుంటున్నాను, కట్స్ కోసం చెప్పాను కదా. కట్స్ అనేవి రా మంచిగా నీట్గా రౌండ్గా రావాలంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే విడుతుండాలి. మీరు ఏ క్యాప్ అయినా తీసుకోండి, ఒక హాఫ్ ఇంచులోనే కర్వ్ అనేది తిప్పాలన్నమాట. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తాయి షేప్స్ అనేవి. అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో కట్ చేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ ఉంచుకుని కూడా కట్ చేసుకోండి క్యాన్వాస్ని. అందుకనే కట్ వర్క్ బ్లౌజులు కుడితే కొంచెం ఏదైనా సరే కట్ వర్క్ అని కాదు, మోడల్ బ్లౌజ్ ఏది కుట్టినా కూడా మనకి క్లాత్ ఎక్కువే పడుతుంది, తక్కువ అయితే పట్టదు. అంతే క్లాత్ తీసుకొచ్చి డిజైనర్ బ్లౌజ్ కుట్టమంటే మాత్రం అవ్వదండి. ఖచ్చితంగా వన్ మీటర్ అయితే ఉండాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగ.
అయిపోయింది. నేను బ్యాక్ నెక్ కట్ చేసిన తర్వాత, అంటే బ్లౌజ్ కుట్టి కట్ చేసిన తర్వాత పీస్ మిగులుతుంది. ఆ పీస్ మధ్యలో నేను వాడుకుంటాను క్లాత్ని, లేదంటే సరిపోదు ఒకటి పావు మీటర్ కూడాని. చూడండి ఇలా వస్తుంది షేప్, చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు నాకు ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ నెక్ మధ్యలో క్లాత్ ఉంది చూసారా, ఆ క్లాత్ని నేను ఎగస్ట్రా క్లాత్ కింద వాడుకుంటాను అనమాట. నేను చూపిస్తాను చూడండి. ఇలా కింద పెట్టేసి కుట్టేసామంటే క్యాన్వాస్ కనిపిస్తుంది, అదేవిధంగా బాగా పలచగా ఉందన్నమాట క్లాత్ అనేది, పైకి ఎత్తేస్తాయి కట్స్ అనేవి. సో అలాంటప్పుడు నేను చెప్పిన ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ చూపిస్తాను. ఈ మధ్యలో క్లాత్ మిగులుతుందండి, ఇక్కడ అయితే సరిపోదు, ఈ ఇక్కడ మిగులుతుంది చూసారా, ఇక్కడ మిగిలిన క్లాత్ని నేను వాడుకుంటాను అనమాట. అలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటేనే మనకి క్లాత్ అనేది ఈ మాత్రమైనా సేవ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, నేను చెప్పాను కదా బ్యాక్ నెక్ ముందు స్టిచ్ చేసిన తర్వాత నేను ఇంకా ఐరన్ బాక్స్ వాడకుండా స్టిచ్ చేస్తున్నాను. కట్స్ ఎక్కడికైతే వచ్చినాయో మనకి అక్కడ వరకు ఒక స్టిచ్ వేస్తాను కదలకుండా ఉండటానికి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలా పెట్టేసుకుని చూడండి నెక్ విడితే ఎక్కడికి వచ్చిందో. ఇది చిన్న టక్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఒక పిన్ను పెట్టేసుకోండి, జరగదు. ఇప్పుడు సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి కరెక్ట్గా కట్స్ దగ్గర మాత్రమే కుట్టు పడేటట్టు, అంటే కార్నర్కి క్యాన్వాస్కి బాగా కార్నర్కి స్టిచ్ పడేటట్టు వేసుకోవాలి ఇలాగా. మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసేయండి ఇలాగా, మళ్ళీ ఇటు కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఇలా నీట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అలాగే ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇక కట్స్ దగ్గర చిన్న చిన్న ఇంకలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకి ముడతల కింద రాదనమాట. ఓపెన్ చేసినా కూడా మనకి ముడతలు రావు, అడ్జస్ట్మెంట్ అవుతుంది అక్కడ. ఇలా పైకి అనేస్తే ఇంకోండి ఇలా అనాలన్నమాట. ఓకేనా? ఐరన్ చేసేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా పైన టాప్ స్టిచ్ చేయాల్సిన అవసరం లేదండి, బొటిక్స్లో వేయట్లేదు టాప్ స్టిచెస్. అంతే, ఐరన్ చేసుకున్నామంటే మనకి మంచి లుక్ అయితే వస్తుంది. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూపిస్తాను. బ్యాక్ పార్ట్ కూడా పిన్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ని కట్ చేస్తాను.
కరెక్ట్గా నేను ఒక త్రీ ఇంచెస్ మాత్రమే కట్ చేశానండి పొడుగ్గా, దాన్ని జాయిన్ చేశాను అనమాట క్లాత్ సేవ్ అవ్వడానికి. ఇప్పుడు నేను ఒకటి పావు కన్నా ఎక్కువ పడుతుంది అన్నాను అనుకోండి, కస్టమర్లు ఊరుకోరు కదా అంతా, కానీ అందుకని మధ్యలో జాయింట్ వేయటం వల్ల నాకు నెక్కకు సరిపోయింది అనమాట. మొత్తం క్లాత్ అడ్జస్ట్మెంట్. ఒక పిన్ను పెట్టేసుకోండి. పిన్ను పెట్టేసుకుని క్యాన్వాస్ పైన కార్నర్కి, పైన అంటే మరీ మధ్యలో కాదండి, కార్నర్కి బాగా కార్నర్కి స్టిచ్ చేసుకుంటూ రావాలి ఇలాగా. ఇలా మన సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపేసి ఇలా అంతా కూడాని, ఇక్కడ కూడా అంతే, ఇదంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా చూసారు కదా, ఇలాగా స్లోగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ కార్నర్ దగ్గర మళ్ళీ సూదిని కిందకి దింపి ఇలా పాదాన్ని పైకి లేపాలి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా అంతే, మళ్ళీ సూదిని కిందకి దింపి మళ్ళీ పాదాన్ని పైకి లేపాలి. కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు చూడండి. పిన్ను కూడా పెట్టేసుకుని అక్కడ మిడిల్లో బెస్ట్. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా అంతా కూడా మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. అలా మెల్లగా రావాలండి, అప్పుడే మీకు మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. నేను చెప్పాను కదా ఫ్రంట్ పార్ట్లో కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యానో, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్స్ వచ్చిన చోట కొంచెం అడ్జస్ట్మెంట్ చేయాలన్నమాట, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఎగస్ట్రా క్లాత్ వేసుకుంటేనే పైకి ఎత్తినట్టు రాదండి. పలుచగా ఉన్న క్లాత్లకి ఖచ్చితంగా వేసుకోవాలి, పలుచగా ఉంటాయి కదా క్లాతులు వాటికి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపడమే.
ఇలాగ మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా మెల్లగా రావాలి. నేను ఎంత స్లోగా చూపిస్తున్నానో మీరు అంతే స్లోగా కుట్టాలి. ఇంకా నేను కొంచెం ఫాస్ట్గా పెట్టానండి వీడియోని, మరి అంత స్లోగా చూపిస్తే మీకు బోర్ కొడుతుందని. అంటే చూడండి మనం కట్ వర్క్ అనేది ఎంత టైం పడుతుంది, ఆ కట్ వర్క్ ఫినిషింగ్ రావడానికి ఎంత టైం పడుతుందో. ఇదంతా ఎందుకంటే మనం మనీ తీసుకుంటాం కదా దాన్ని బట్టి అనమాట. అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ముందు కట్ చేసేసుకుని ఇలాగా ఆ తర్వాత కట్స్ దగ్గర మంచి బాగా వచ్చేటట్టు చూద్దాం. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే చూడండి ఇలాగా. ఓకేనా, అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక నేను ఫోల్డ్ చేసి కుడుతున్నాను. ఎడ్జెస్ దగ్గర మనం హెమ్మింగ్ చేసుకోవాలి కదా మనం, అందుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎక్కువ మరి ఖర్చులతో ఉంచుకున్నా కూడా బాగోదండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా, కొంచెం క్లాత్ ఎక్కువ వచ్చింది కదా తీసేస్తాను. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే కట్స్ దగ్గర నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కొంచెం దూరంగానే కట్ చేయండి. దగ్గరగా కట్ చేస్తే మనకి థ్రెడ్స్ అనేవి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇంకా నేను నాకన్నా కొంచెం దూరంగానే కట్ చేయండి మీరు. ఇలా రౌండ్ తిరిగే చోట పర్ఫెక్ట్గా ఉండాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చిన్నగా నీట్గా కట్ చేసుకుంటూ రండి. రౌండ్ తిరిగే చోట ఎలా వస్తుంది చూడండి, క్లాత్ కటింగ్ అయిన క్లాత్ షేపు ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఇటు సైడ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసేసేయండి. కొంచెం కొంచెం ఓపెన్ చేసుకుంటూ వచ్చేసేయాలి లైట్గా, మరీ ఎక్కువ ఫోర్స్గా చేయకండి. మనం పర్ఫెక్ట్గా వేస్తే ఏం పర్లేదు, అలా అని చెప్పేసి ఏదన్నా ఇంకొన్ని కొంచెం మిస్ అయింది చూసారా, అలాగా అవన్నీ నేను ఓపెన్ చేసేసుకుని ఐరన్ చేసేసుకున్నాను. ఇలా వస్తుంది ఫైనల్ లుక్ అనేది. చాలా పల్చగా ఉంది క్లాత్ అనేది, చాలా అంటే చాలా పల్చగా ఉంది, అయినా సరే పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇంకా చాలా బాగా వచ్చింది ఫ్రంట్ పార్ట్, ఎందుకంటే తక్కువ కట్స్ వచ్చినాయి కదా, అందుకని అలా కనిపిస్తుంది అనమాట. ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి.